serial నటి పల్లవి రామిశెట్టి ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. పల్లవి రామిశెట్టి ఈటీవీలో ప్రసారమైన ఆడదే ఆధారం వంటి సూపర్ హిట్ సీరియల్తో హీరోయిన్గా పరిచయమై మెప్పించింది. ఆ తర్వాత ఈటీవీలోనే ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో ఆమె హీరోయిన్గా యాక్ట్ చేసి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకుంది. పల్లవి రామిశెట్టి దిలీప్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ జంటకు ఒక కొడుకున్నాడు. తన కొడుకు దువిత్ పుట్టాక ఆమె కెరీర్కి కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టార్ మాలో ప్రసారమైన పాపే మా జీవన జ్యోతి వంటి సీరియల్తో కంబ్యాక్ ఇచ్చింది. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న ఇంటింటి రామాయణం అనే సూపర్ హిట్ సీరియల్లో ఆమె అవని క్యారెక్టర్లో పెద్ద కోడలుగా మనల్ని అలరిస్తుందనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ తన చక్కని చీర కట్టుతో ట్రెడిషనల్ లుక్లో ఫిదా చేస్తూ ఉంటుంది పల్లవి. పల్లవి ఇటు సీరియల్స్లోనూ అటు యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ డైలీ వ్లాగ్స్తో తన కొడుకుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ ఉంటుంది. అయితే పల్లవి రామిశెట్టి బుల్లితెరపై ఎంత సక్సెస్ అయిందో మనందరికీ బాగా తెలిసిన విషయమే. ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. త్వరలోనే ఆమె వెండితెరపై ఒక క్యారెక్టర్తో ఎంట్రీ ఇవ్వబోతున్నారట. బుల్లితెరపై ఇప్పటిదాకా ఎంత సక్సెస్ని చూసిందో అలాగే వెండితెరపై కూడా ఆమెకి అలాంటి సక్సెస్ దొరకాలంటూ ఆ అభిమానులంతా ఆమె కంగ్రాచులేషన్స్ మరియు విశేషని తెలియజేస్తున్నారు. వసుదేవ సుతం అనే మూవీతోటి ఆమె వెండితెరపై క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయబోతున్నారట. ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ని ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేసింది.